సార్వత్రిక ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఇప్పుడే మా రమేష్ గారు చెప్పారు, మాకు ప్రజలకి చేరువయ్యే విధంగా అనేక పథకాలు RAHUL GANDHI గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో నిన్న ఢిల్లీలో ప్రకటించారు. దాన్ని మొట్టమొదటిసారిగా తెలుగులో రిలీజ్ చేయబోతున్నాం. మా పీసీసీ అధ్యక్షుడు, మా ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పది లక్షల మధ్యలో పది లక్షల మంది జనాభాలో మేము ఏం చేయబోతున్నామనే హామీలు, ఐదు న్యాయ హామీలు, ఇరవై ఐదు సభ హామీలు మొత్తం ప్రజలకి చేరువయ్యే విధంగా పెద్ద ఎత్తున ప్రజల మధ్యలో మా ప్రజాప్రభుత్వం కేంద్రంలో ఏర్పడితే ఏమేం చేయబోతున్నాం ప్రజలకు. అందులో ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ నాలుగు వందల యాభై రూపాయలు, లక్ష రూపాయలు యువతకి, ముప్పై లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ముప్పై లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం. ఈ విధంగా ప్రతి పథకాన్ని ప్రజలు చేరువయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టింది.
ఇప్పుడు వరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక వంద రోజుల్లో ఆరు హామీలు ఇచ్చారు కదా, ఆరు హామీలు అమలు చేశారు. ఇంకా వేరే కొత్త హామీలు ఏమైనా ఇవ్వబోతున్నారు ఈ సభ ద్వారా?
ఇప్పుడు ఇదే ఐదు హామీలు, పాంచ్ న్యాయ్ ట్వంటీ ఫైవ్ పచ్చీస్ హామీ, అంటే ఒక ఐదిట్లో ఐదు ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు హామీలు స్పష్టంగా ప్రజలకు చేరువయ్యే విధంగా జాతీయ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకి, కార్మిక వర్గాలకి, శ్రామిక వర్గాలకి, రైతుకి, యువతకి, విద్యార్థులకి అందరికీ చేరువయ్యే విధంగా జాతీయ స్థాయిలో ఖర్గే గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా తెలుగులో ఈరోజు అనువాదం తెలుగులో ఈరోజు మనం మేనిఫెస్టో చేయబోతున్నాం.
పాంచ్ పచ్చీస్. అంటే ఇవే ఇవే పథకాలు ఆల్ ఓవర్ భారతదేశంలో మొత్తం నేషనల్గా.
మొత్తం ఓవరాల్ నేషనల్ గవర్నమెంట్ వస్తే నేషనల్ జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతుందో ఈరోజు తెలంగాణలో వేదిక మీద చెప్పబోతున్నారు మా మా ప్రీతమ నేత RAHUL GANDHI గారు. అన్న.